నెల్లూరు జిల్లా సంగం మండలం పెరమన దుర్ఘటనలో చనిపోయిన వారి కుటుంబాన్ని నేడు సిపిఐ నాయకులు పరామర్శించారు. ముత్తుకూరు గేటు గుర్రాల మడుగు వద్ద ఉన్న మృతుడు బాలవెంగయ్య భార్య ఆశీర్వాదమ్మను కలిసి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి యామల మధు, సిపిఐ నగర సహాయ కార్యదర్శి సయ్యద్ సిరాజ్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు షేక్ షాన్వాజ్, ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి శంకర్ కిషోర్, గిరిజన సమాఖ్య నాయకులు శేఖర్, ముక్తియార్, సుబ్బారాయుడు, మోహన్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర కమిటీ సభ్యులు దామా అంకయ్య మీడియాతో మాట్లాడారు.
సోదరులారా, 4 రోజుల క్రితం వాళ్ళ బంధువులు బాగాలేకపోతే చూడటానికి నెల్లూరు గుర్రాల రేసు సంఘం నుంచి, ముత్తుకూరు గేటు గుర్రాల రేసు సంఘం నుంచి రమణమ్మ, బాలవెంగయ్య అనే వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులకు 6 ప్లస్ డ్రైవర్ బండి తీసుకొని పోతా ఉంటే సంఘం దాటిన తర్వాత పెరమం దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగింది. ఈ యాక్సిడెంట్ లో టిప్పర్ యొక్క అతి వల్ల చనిపోవడం జరిగింది 7 మంది. ఇలాంటి తప్పుడు విధానాల్ని ట్రాన్స్పోర్ట్ కు సంబంధించిన భాగంలో సరిగా వ్యవహరించినందువల్లనే జరుగుతూ ఉన్నాయి, అనేకం జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా చనిపోయిన వారి కుటుంబం చాలా పేదవాళ్ళు, వాళ్ళు పరిశీలిస్తే కనీసం పూట గడవడం కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండేటటువంటి వాళ్ళు, వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం స్పందించి 5 లక్షలు అనేది కాకుండా 25 లక్షల రూపాయలు అంటే 25 లక్షలు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. అలాగే సాంకేతిక కారణాలు చెప్పి ఇన్సూరెన్స్ అని, అదని ఇదని, ఎల్ఐసి అని, లేకుంటే భవన నిర్మాణం అని చెప్పని పుట్టు సాకు చెప్పకుండా 25 లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం స్వయంగా ఇవ్వడానికి ప్రయత్నించి ఇవ్వాలని, ఆ విధంగా ఇవ్వడానికి ప్రభుత్వం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని. ఎందువల్లంటే హైవే మీద జరిగింది కాబట్టి హైవే మీద ఏ సంఘటన జరిగినా హైవేకి సంబంధించిన అంశంలో హైవే బాధ్యతలన్నీ కూడా హైవే వాడు చూడాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి హైవేలో సక్రమంగా టిప్పర్ వారు వ్యవహరించడం వల్ల వాళ్ళు చనిపోవడం జరిగింది. వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాము. రాష్ట్ర ప్రభుత్వము అలాగే మన మంత్రులు నారాయణ గారు కానివ్వండి, ఆనం రామనారాయణ గారు కానీ స్పందించి ప్రతి కుటుంబం ప్రతి ఒక్కరికి 25 లక్షలు ఇవ్వాలని చెప్పని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు దామాంకయ్య, సిపిఐ నెల్లూరు జిల్లా కార్యదర్శి.
ఈ పెరమన సంగం మండలంలో జరిగిన కారు ప్రమాదంలో ఈ టిప్పర్లు ఈ జిల్లా వ్యాప్తంగా కూడా ఈ టిప్పర్లు చాలా ప్రమాదం జరుగుతున్నాయి. ఇక్కడి నుంచి వాళ్ళ బంధువుని బంధువునిచ్చే దానికి వెళ్ళేటప్పుడు ఆ కారులో 6 మంది ఒకే కుటుంబ సభ్యులు మొత్తం కూడా వాళ్ళ చనిపోయిన ఆయన చెల్లెళ్ళిద్దరు, బావలిద్దరు, అదేవిధంగా వదిన, అదేవిధంగా కారు డ్రైవరు ఈ విధంగా మరణించారు. దీనికి ఈ నియోజకవర్గం మొత్తం కూడా మంత్రి నారాయణ గారి నియోజకవర్గం. ఇది గుర్రాల మడుగు సంఘంలో పాపం వాళ్ళు నిరుపేదలు, వాళ్ళు బతుకుతూ ఈ విధంగా కాలం గడుపుతూ ఉన్నారు. అటువంటి కుటుంబాలకి ఇప్పుడు వరకు కూడా 5 లక్షలు ఇస్తామని చెప్పారు. 5 లక్షలు కాదండి, మంత్రి నారాయణ గారు మీరు చొరవ తీసుకొని నీ నియోజకవర్గంలో కాబట్టి 25 లక్షలు ఆ కుటుంబాలకి ఆ 7 మందికి ఇప్పించే దానికోసం మీరు వెంటనే చొరవ చూపాలా, ఆ విధంగా వీళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అదేవిధంగా ఈ టిప్పర్లు యజమానులు చాలా నిరసకంగా తాగి మొత్తం కూడా ఈ టిప్పర్లు జిల్లా వ్యాప్తంగా ప్రమాదాలు చేస్తున్నారు. దీనివల్ల చాలా ప్రమాదం జరుగుతున్నాయి. ఈ టిప్పర్లు దొంగ లోడ్లు ఎత్తుకొని ఇతర రాష్ట్రాలకు వెళ్ళి కోట్లాది రూపాయలు సంపాదించుకుంటూ నిరుపేదలను చంపిస్తున్నారు. అదేవిధంగా నైటుల్లో అయితే తెలియకుండానే ఈ టిప్పర్లు చంపేసి వెళ్ళిపోతున్నారు. ఇటువంటి వారి మీద వెంటనే ఈ ప్రభుత్వం, ఈ డిఎస్పీ గారు, ఎస్పీ గారు వాళ్ళ మీద చర్య తీసుకోవాలా. వాళ్ళ టిప్పర్ యజమాన్యం కాడ కూడా వీళ్ళకి నష్టపరిహారం ఇప్పించే దానికోసం ఈ 7 మందికి ఆ విధంగా చర్యలు తీసుకునే దానికోసంగా ఎస్పీ గారు ముందుకు రావాలా, కలెక్టర్ గారు ముందుకు వచ్చి ఈ విధంగా వాళ్ళ కుటుంబాలకి 25 లక్షలు వెంటనే చెల్లించి వాళ్ళకి అన్ని విధాలు ఆదుకునే దానికోసం మంత్రి గారి నియోజకవర్గం కాబట్టి నారాయణ గారు ముందుకు రావాలని మేము కోరుతున్నాం.